Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. So చాలామంది పేరెంట్స్ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి అడిగేటువంటి ఎగ్జామ్ జేఈ మెయిన్స్ తర్వాత ఇంకొన్ని ఎంట్రన్స్ ఎగ్జామ్ తర్వాత ఈ COMEDK ఎగ్జామ్ గురించి అడుగుతూ ఉంటారు. అందుక అందుకనే ఈరోజు ఈ COMEDK గురించి మొత్తం మీకు వివరాలు చెప్తాను, ఎవరు సూటబుల్ అవుతుంది ఏంటి అనేది. అదేవిధంగా ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్స్ ఏంటంటే COMEDK గురించి ఏమేమి బీటెక్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, ప్లేస్మెంట్స్, లొకేషన్ వివరాలు, ఫీజెస్ ఎలా ఉంటాయి, important dates, exam pattern, application fee, syllabus, eligibility criteria, ఇవన్నీ డిస్కస్ చేయబోతాను. కాబట్టి కొంత ఓపికతో పేరెంట్స్, స్టూడెంట్స్ వీడియో చూసినట్లయితే ఈ COMEDK అనేది మీరు అప్లై చేయాలా లేదా, ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే వీడియోలో కింద కామెంట్ చేయండి. సో మ్యాక్సిమం మీ డౌట్స్ క్లారిఫై చేయడానికి ప్రయత్నిస్తాను అనమాట. కాబట్టి వీడియోని పూర్తిగా చూస్తారని కోరుకుంటూ, ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే ఒక క్షణం ఆగి ఫస్ట్ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. అదేవిధంగా మీరు అందరూ కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఎప్పుడో లక్ష దాటాల్సినటువంటి మన ఛానల్ కొంత తక్కువలోనే ఉందన్నమాట సబ్స్క్రిప్షన్లో. ఎందుకంటే థర్టీ పర్సెంట్ మాత్రమే సబ్స్క్రైబ్ చేశారు, సెవెంటీ పర్సెంటేజ్ వితౌట్ సబ్స్క్రిప్షనే చూస్తూ ఉంటారనమాట. ఏం లేదు, మీరు మీ ఫ్యామిలీలోకి నన్ను ఆహ్వానించినట్టు, అదేవిధంగా మీరు మన ఫ్యామిలీలో జాయిన్ అయ్యేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దానికి ఎటువంటి అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసినటువంటి ప్రతి వీడియో ఇక మీకు ఫ్యూచర్లో రోజుకు ఒక వీడియో వస్తుంది అనమాట. ఎందుకంటే మీకు అంత సమాచారం అనేది మన ఛానల్ ద్వారా ఇవ్వబోతున్నాం కాబట్టి దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటూ ఇక మనం వీడియోలోకి వెళ్దాము. అదేవిధంగా వీడియోలోకి వెళ్ళే ముందు మనం ఇస్తున్నటువంటి సర్వీసెస్ గురించి చాలామంది పేరెంట్స్ అడుగుతూ ఉంటారనమాట. ఇక్కడ ఏంటంటే సర్వీస్ టూ అంటే ఒకటి వచ్చేసి మనం స్కిల్ టెస్ట్ కండక్ట్ చేస్తున్నాము ఆన్లైన్లో. సో ఈ స్కిల్ టెస్ట్ చాలామంది పదివేలు పదిహేను వేలు అనుకుంటారు, ఎందుకంటే సైంటిఫిక్ మెథడ్ అనమాట. ఏదో పిలిచి మీతో నేను అక్కడ ముందు కూర్చోబెట్టుకొని ఒక పదివేలు తీసుకొని చెప్పడం అనేది కాదు. ఇక్కడ క్లియర్ కట్గా మేము డిజైన్ చేసినటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాఫ్ట్వేర్ అనేది మీ స్టూడెంట్కి టెస్ట్ చేస్తారనమాట. దాని గురించి ఒక ఫ్యూచర్లో మీకు మంచి వీడియో చేయబోతున్నాను. నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ మీ యొక్క స్టూడెంట్ స్కిల్స్ అనేది మొత్తం తెలిసిపోతుంది. సో అది ఎందుకంటే అది మీకు ఒక కెరియర్ ప్లాన్ చేసుకోవడానికి మీరు ఐఐటి ఫౌండేషన్ వేయాలా లేదా, ఉంటే తీసేయాలా లేకపోతే ఏంటి, టెన్త్ క్లాస్ తర్వాత ఏ గ్రూప్ సూటబుల్ అవుతుంది, ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ తీసుకోవాలి, ఏ కెరీర్ ఎంచుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా మీ ఇంటి దగ్గరే మీరు కూర్చొని మీరు అడిగేటువంటి క్వశ్చన్స్ అనమాట. స్పెషల్ క్వశ్చన్ బ్యాంక్ ఉంటుంది వాళ్ళకి. సో దాని నుంచి క్వశ్చన్స్ అడుగుతాము, చాలా మంచిగా ఉంటుంది. ఇది యూటిలైజ్ చేసుకున్న అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. కొంతమంది లక్ష లక్షల రూపాయలు సేవ్ చేసుకున్నారు అనమాట. ఇది ఒక రెండు వేల ఐదు వందల రూపాయలు మనకి పెట్టి ఆ ఎగ్జామ్ రాయించుకొని వాళ్ళ యొక్క స్కిల్స్ తెలుసుకొని, అదేవిధంగా ఎవరైతే జేఈ ఎగ్జామ్ రాస్తున్నారో మంచి ర్యాంక్ రేపు రాబోతుందో మీ అందరూ కూడా ఒక ఇంత ఫీజుతో మీకు JoSAA ప్లస్ సీసాబ్ అనమాట. ఎందుకంటే సో ఆప్షన్స్ పెట్టడము అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ఈ రోజున ర్యాంక్ కొడతారు కానీ మీరంతా కూడా ఆప్షన్స్ అనేది చాలా చాలా పెట్టుకోవడం అనేది అవసరం అనమాట. ఎందుకంటే మీకు వచ్చినటువంటి ర్యాంక్కి మంచి కాలేజీలు వస్తే తెలియక ఏది పెడితే అది పెట్టి, ఎందుకంటే ఒకసారి పెట్టాల్సి ఉంటుంది కాబట్టి ఇది తీసుకున్నట్లయితే కొంత మీకు హెల్ప్ అనేది అవుతుంది అనమాట. అదేవిధంగా చాలా ప్రైవేట్ యూనివర్సిటీస్ ఉన్నాయి, చాలామంది ఇంటర్మీడియట్ కాలేజ్కి వస్తారు, మా కాలేజ్ మంచిది, మా కాలేజ్ మంచిది, మా కాలేజ్ ఎంత ప్లేస్మెంట్ వచ్చింది అని చెప్తా ఉంటారు అనమాట. బట్ అవన్నీ నిజాల అబద్ధాలు అనేది నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి వాటి గురించి కొంత స్టూడెంట్స్కి, పేరెంట్స్కి అందరికీ గైడ్ చేయలేం కాబట్టి కొంతమందిని కొంత ఎవరైతే కొంతమందికి మనం అప్పుడప్పుడు ఇస్తుంటాం ఫ్రీగా, బట్ కొంత ఫీజు అనేది మాత్రము పెట్టి ఎవరైతే పే చేయగలరో వాళ్ళందరూ కూడా ఈ వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీరు గైడెన్స్ తీసుకోవచ్చు. తీసుకోలేని వాళ్ళు కొంత మన వీడియోస్ చూసినా కానీ మీకు అర్థమవుతూ ఉంటుంది అనమాట. బట్ ఎవరైతే కొంత బిజీగా ఉండి వాళ్ళ కెరియర్లో వాళ్ళ లైఫ్లో మీరు కొంత గైడెన్స్ అనేది మా నుంచి కావాలనుకున్నప్పుడు పర్సనల్గా నేనే మాట్లాడతాను. వన్స్ మీరు మెంటర్షిప్ తీసుకున్నట్లయితే ఇప్పటివరకు చాలామంది స్టూడెంట్స్కి గత కొన్ని సంవత్సరాలుగా అన్ని ఐఐటీస్లలో, ఎన్ఐటీస్లో, త్రిబుల్ ఐటీస్లలో పెట్టడం అనేది జరిగింది. చాలామంది పేరెంట్స్ కూడా మళ్ళీ మనకు ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉంటారు అనమాట, చాలా మంచి జరిగింది చెప్పేసి. దాంతోపాటు ఈ స్కిల్ టెస్ట్ గురించి మీకు ఆల్రెడీ చెప్తూ ఉంటాను. మీ పిల్లల యొక్క స్కిల్స్ తీసుకు తెలుసుకొని వాళ్ళ యొక్క కెరియర్ని మీరు డిజైన్ చేసుకోవచ్చు. ఇక మనం ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం అనమాట. అసలు ఏంటి COMEDK అంటే ఏంటి, ఎందుకంటే ఏ స్టేట్లో లేదు, కేవలం కర్ణాటకలోనే ఉందన్నమాట. కర్ణాటకలో ఉన్నటువంటి all private colleges, engineering, medical colleges అవన్నీ కూడా ఒక కన్సార్టియంగా ఏర్పడిపోయి వాళ్ళ కాలేజీలో ఉన్నటువంటి కొన్ని సీట్స్ అనేది కొంత మెరిట్ స్టూడెంట్స్కి ఇద్దాము, బయట స్టేట్ స్టూడెంట్స్కి ఇద్దామని చెప్పేసి ఒక గ్రూప్గా ఏర్పడాయి అనమాట. దాన్నే మనకి COMEDK, consortium of medical engineering and dental college of Karnataka, ఇట్లా గ్రూప్గా ఏర్పడి ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ని కండక్ట్ చేసి ఆ ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా వాళ్ళ యొక్క ఏ మనలాగా మేనేజ్మెంట్ సీట్స్ అనేవి అమ్ముకోకుండా కొంత ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసి దాని ద్వారా అడ్మిషన్స్ అనేది ఇస్తున్నారు. కాబట్టి ఇది త్రూ అవుట్ the India ఈ ఎగ్జామ్ అనేది చాలా చాలా ఫేమస్ అనమాట. ఎందుకంటే ఇందులో చాలా తక్కువ ఫీజులో మీకు కొన్ని మంచి కాలేజ్ అడ్మిషన్ ఇస్తున్నాయి కాబట్టి ఈ ఎగ్జామ్కి ఇంత క్రేజ్ ఉంది. కాబట్టి చూద్దాం ఎటువంటి కాలేజెస్ ఉన్నాయి ఏందనేది కూడా చూద్దాం మనం. అదేవిధంగా చాలామందిని అడిగేటువంటి క్వశ్చన్ ఏంటంటే, సార్ మీ కేసెట్ ఏంది, COMEDK ఏంది? కేసెట్ అనేది కేవలము అది ఎగ్జామ్ వచ్చేసి కర్ణాటక స్టూడెంట్స్ కోసమే, కాబట్టి మనం రాయడానికి వీల్లేదనమాట. COMEDK అనేది ఆల్ ప్రైవేట్ కాలేజెస్లో అడ్మిషన్ కోసము ఎనీ స్టేట్ అనమాట. ఇండియాలో ఉన్నటువంటి ఏ స్టేట్ స్టూడెంట్ అయినా కానీ ఈ ఎగ్జామ్ రాయొచ్చు. అర్థమైందా? ఫీ స్ట్రక్చర్ అనేది కొంత కేసెట్ కంటే హై ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఒక విధంగా ఇది ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా పెట్టి తీసుకునేటువంటి మేనేజ్మెంట్ సీటే అనుకోవచ్చు మీరు. కాబట్టి కేసెట్ కాదు మనం రాయాల్సింది, అదర్ స్టేట్ స్టూడెంట్స్, మన ఆంధ్ర అయినా తెలంగాణ అయినా మనం అదర్ స్టేట్ అవుతాం అనమాట కర్ణాటకకి. అక్కడ మనం చదవాలనుకున్నట్లయితే బెంగళూరులో కొన్ని టాప్ కాలేజ్ చదవాలనుకున్నట్లయితే మనం ఈ COMEDK ద్వారా మనం అడ్మిషన్స్ తీసుకోవాలన్నమాట. అదే ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి.
ఇక్కడ ఎందుకంటే దాదాపు మీకు వన్ ఫిఫ్టీ ప్లస్ కాలేజెస్ ఉన్నాయన్నమాట. సెవెంటీ ఇంజనీరింగ్ కోర్సెస్ ఉన్నాయి, ట్వంటీ థౌజండ్ సీట్స్ అనేవి మీకు అవైలబిలిటీ ఉంటాయి. ఎక్కువ మన రాయలసీమ నుంచి, అక్కడ నుంచి కర్ణాటక మనకి బెంగళూరు దగ్గర కాబట్టి, అండ్ ఇటు కూడా మనకి మహబూబ్నగర్ నుంచి కూడా బెంగళూరు కొంచెం దగ్గర ఉంటుంది కాబట్టి చాలామంది స్టూడెంట్స్ హైదరాబాద్ నుంచి, మన రాయలసీమ నుంచి ఇట్లా వెళ్తూ ఉంటారు అనమాట. సో కాబట్టి ఈ యొక్క ఎగ్జామ్ అనేది ఎప్పటి నుంచో కూడా బెంగళూరు అనేది మళ్ళీ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ చాలా ఇది కాబట్టి చాలామంది వెళ్తూ ఉంటారు. అయితే ఇక్కడ మీరు కొన్ని కాలేజ్ చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా మనకి టాప్ టెన్ కాలేజెస్. సో ఇవన్నీ కూడా ఆర్వీ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో అయితే మీరు మెకానికల్ బ్రాంచ్ చాలా బ్రహ్మాండమైన బ్రాంచ్ అనమాట. ఇక్కడ ఇక్కడ సీట్ రావాలంటే మాత్రం మీకు కంప్యూటర్ సైన్స్ అలాంటి బ్రాంచెస్లో రావాలనుకున్నట్లయితే ఫైవ్ హండ్రెడ్ లోపే ర్యాంక్ ఉండాలి, COMEDK ర్యాంక్ అనేది. అదర్ బ్రాంచెస్ తీసుకున్నట్లయితే ఒక పదిహేను వందల నుంచి సెవెంటీన్ హండ్రెడ్ వరకు వచ్చినా మీకు వస్తుంది అనమాట. ఇలాంటి టాప్ టెన్ కాలేజెస్ ఎలా అయితే మనకి హైదరాబాద్లో ఉన్నటువంటి టాప్ ఫైవ్ కాలేజెస్ ఎలా అయితే ఫేమస్ వాటి లాగానే అనమాట ఇవి కూడా. అండ్ అక్కడ మీరు ఎనీ డొనేషన్ లేకుండా మీ యొక్క స్కిల్ని బట్టి, మీ యొక్క ఎంట్రన్స్ ఎగ్జామ్ రిజల్ట్ని బట్టి జాయిన్ కావచ్చు అనమాట. బట్ ఈ టాప్ టెన్ కాలేజెస్ కొంతమంది టాప్ టెన్లో జాయిన్ అవుతారు, కొంతమంది టాప్ ఫిఫ్టీన్ తీసుకుంటారు, కొంతమంది టాప్ ట్వంటీ తీసుకుంటారు, కొంతమంది only top five college join అవుతారు అనమాట. అది మీ ఇష్టం అనమాట. ఇలాంటి కాలేజ్లో మీకు ఇక్కడ అడ్మిషన్ అనేది వస్తుంది కాబట్టి ఈ ఎగ్జామ్ కూడా మీరు లిస్ట్లో పెట్టుకోండి. అదేవిధంగా ఎలిజిబిలిటీ క్రైటీరియా తీసుకున్నట్లయితే ఇక్కడ ఏం లేదు. సో మీరు ఈ ఎగ్జామ్ రాయడానికి ఖచ్చితంగా మీరు ఇంటర్మీడియట్ అనేది కంప్లీట్ చేసే ఉండాలి, ఎందుకంటే కంప్లీట్ చేసిన వాళ్ళకి అడ్మిషన్ ఇస్తారు కాబట్టి అది కంప్లీట్ చేసి ఉండాలి. ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది అనమాట. అవన్నీ మీకుంటే నార్మల్గానే ఉంటుంది. పెద్ద ఇది ఎలిజిబిలిటీ క్రైటీరియా, ఈ పెద్ద ఈ ఇంజనీరింగ్ కోర్సెస్ తీసుకోవడానికి ఇబ్బంది ఏం లేదు. అయితే చాలామంది అడుగుతూ ఉంటారు అనమాట, డిప్లొమా వాళ్ళు అప్లై చేయొచ్చా సార్ అని చెప్పేసి. ఈ డిప్లొమా వాళ్ళకైతే లేదండి, ఇది ఇది ఓన్లీ ఇంటర్మీడియట్ కంప్లీట్ అవుతున్న వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవచ్చు అనమాట. బట్ కౌన్సిలింగ్ టైం వరకు మాత్రం మీ యొక్క ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి మేము మాత్రం ఖచ్చితంగా చూపించాల్సి ఉంటుంది, అది చూసుకోండి. ఇంపార్టెంట్ డేట్స్ అనమాట, గుర్తుపెట్టుకోండి. థర్డ్ ఫిబ్రవరి నుంచి మనకి స్టార్ట్ కాబోతా ఉంది అప్లికేషన్ స్టార్ట్ డేట్ అనేది. ఎయిటీన్త్ ఫిబ్రవరి వరకు మనకి మార్క్ టెస్ట్ అనమాట. ఈ మార్క్ టెస్ట్ అనేది ఆన్లైన్లో వెబ్సైట్లో అవైలబిలిటీ ఉంటుంది, అది చూసుకోండి. అదేవిధంగా ఇక్కడ సిక్స్టీన్త్ మార్చ్ నుంచి మనకి అప్లికేషన్ ఎండ్ డేట్ అనమాట, అంటే ఫిబ్రవరి థర్డ్ నుంచి సిక్స్టీన్త్ వరకే ఉంది. టెన్త్ ఏప్రిల్లో మీకు ఏమన్నా టెన్త్ టు థర్టీన్ ఏమన్నా కరెక్షన్స్ ఏమన్నా ఉన్నట్లయితే ఎడిట్ చేసుకోవాల్సి ఉంటుంది మీరు. అదేవిధంగా ట్వంటీ నైన్త్ ఏప్రిల్ మనకి హాల్ టికెట్ ఏదో ఉంటుందో టెస్ట్ అడ్మిషన్ టికెట్ అంటారు అనమాట, T A T, nothing but admit card or hall ticket, అది మీరు డౌన్లోడ్ చేసుకోవాలి ట్వంటీ నైన్త్ ఏప్రిల్న. గుర్తుపెట్టుకుని డేట్స్ అన్నీ కూడా. దాని తర్వాత మనకు వచ్చేసి ఇక్కడ నైన్త్ మే మనకి సాటర్డే ఎగ్జామ్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మీకు ఆన్సర్ కీ కావచ్చు, అండ్ ఏమన్నా క్వరీ ఏమన్నా తప్పులున్నా అవన్నిటికి కూడా ఫిఫ్టీన్త్ మే మే వరకు తీసుకుంటారు వాళ్ళు. ట్వంటీ ఎయిత్ మేన మనకి రిజల్ట్స్ అనేది ఇక్కడ పబ్లిష్ చేస్తారనమాట. Publishing of final answer key అనేది ట్వంటీ ఎయిత్ మే. ట్వంటీ సిక్స్త్న వచ్చేసి మనకి test score and cards made are live అనమాట. ఈ డేట్స్ అనేవి కొంత టెంటేటివ్ అనమాట, చేంజ్ అయితే చేంజ్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ మనకి ఎగ్జామ్స్ యొక్క షెడ్యూల్ చేంజ్ అవుతున్నా కొద్దీ ఇవి కూడా చేంజ్ అవుతుంటాయి కాబట్టి ఒకవేళ మీరు COMEDK రాసినట్లయితే కొంత వెబ్సైట్ని కూడా అప్పుడప్పుడు విజిట్ చేస్తూ ఉండండి.
ఇంకా చాలామంది ఎంత ఫీజు ఉంటుందో అది అప్లై చేయడానికి అనుకున్నట్లయితే ఓన్లీ COMEDK యూజీఈటీ అయితే నైన్టీన్ ఫిఫ్టీ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఇక్కడ కామన్ గేజ్ అనేది ఒకటి ఉంటుందన్నమాట, యూనిగేజ్ అనేది ఉంటుంది ఒకటి. అంటే ఇక్కడ COMEDK కాలేజే కాకుండా ఇంకో కొన్ని ప్రైవేట్ యూనివర్సిటీస్ ఆ కాలేజెస్ ఉంటాయన్నమాట. వాటిల్లో కూడా మాకు అడ్మిషన్ కావాలనుకున్నట్లయితే త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ కనుక పే చేసినట్లయితే మళ్ళీ సపరేట్గా ఎగ్జామ్ అనేది ఆ యూనివర్సిటీకి రాయని అవసరం లేకుండా ఈ స్కోర్ ద్వారా కూడా మీరు అడ్మిషన్స్ తీసుకోవచ్చు అనమాట. ఓకేనా? వన్ ఫిఫ్టీ ప్లస్ కాలేజ్ అనేది మీకు ఎలిజిబిలిటీ ఉంటుంది అనమాట. ఇది ఫీజు, అప్లికేషన్ ఫీజు. నెక్స్ట్ వచ్చేసి మీకు ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే ఒకసారి మీరు చూసుకోండి. ఎగ్జామ్ ప్యాటర్న్ వచ్చేసి మీకు ఫిజిక్స్ నుంచి ఒక సిక్స్టీ, కెమిస్ట్రీ నుంచి ఒక సిక్స్టీ, మ్యాథమెటిక్స్ నుంచి ఒక సిక్స్టీ క్వశ్చన్స్ అనేది అడుగుతారు. మొత్తం వన్ ఎయిటీ క్వశ్చన్స్. మీకు ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క మార్క్ ఉంటుంది. ఎగ్జామ్ అనేది ఇంగ్లీష్లోనే ఉంటుంది. మీకు ఎటువంటి నెగిటివ్ మార్కింగ్ అయితే లేదనమాట. కాబట్టి ఇక మీ ఇష్టం, ఇక ఎట్లయినా పెట్టుకోవచ్చు ఆన్సర్లు. మీరు ఎట్లా పడితే అట్లా పెడితే తప్పులు అయితే కాబట్టి చూసి పెట్టండి. నెక్స్ట్ సిలబస్ ఏంటి? జేఈ మెయిన్స్ ప్రిపేర్ అవుతున్నారు, ఎంసెట్ ప్రిపేర్ అవుతున్నారంటే సిబిఎస్ఈ అయినా స్టేట్ అయినా సేమ్ అయి ఉంటుంది కాబట్టి సిలబస్. కాబట్టి వాళ్ళైతే సిబిఎస్ఈ అని చెప్పారు, ఎందుకంటే త్రూఅవుట్ the India రాస్తారు కాబట్టి. మన స్టేట్ సిలబస్ కూడా సిబిఎస్ఈ దగ్గరగానే ఉంటుంది కాబట్టి ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ లెవెన్త్ది, ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్. మరి ఏదో అనుకోవద్దు, మీరు చదివిన సిలబస్ అది, ఇది సిలబస్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి సార్ మరి కాలేజ్ ఫీజు ఎంత ఉంటుంది, ఇది ఒక పెద్ద మనకి క్వశ్చన్ కాబట్టి top five college, top ten college అయితే మనకి per annum three lakhs to three lakhs seventy five ఉంటుంది. కొంత మీకు మిడ్ మిడ్ రేంజ్ కాలేజ్ అయితే అప్రాక్సిమేట్ ఫీజు ఇది వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ నుంచి త్రీ ల్యాక్స్ వరకు ఉంటుంది. కొంత ఇంకా లోయర్ రేంజ్ కాలేజ్ అయితే మీకు సెవెంటీ ఫైవ్ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ వరకు పర్ యానం ట్యూషన్ ఫీజు అనమాట. అది ఈ రేంజ్లో మీకు ట్యూషన్ ఫీజు ఉంటుంది కాబట్టి ఈ COMEDK ద్వారా మీరు అడ్మిషన్స్ తీసుకున్నట్లయితే మీకు బెంగళూరులో ఉంటాయి, మంగళూరులో ఉంటాయి, మీకు పక్కన ఉన్నటువంటి out side Bengaluru out side కూడా క్యాంపసెస్ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ మీరు తీసుకోవచ్చు అడ్మిషన్. ఇంత ఫీజు అయితే మీరు పర్ ఇయర్ అనేది ట్యూషన్ ఫీజుగా కట్టాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇక్కడ నేను ఓవరాల్గా అంటే లాస్ట్ ఇయర్ అని కాదు, ఇక్కడ మినిమం యావరేజ్ ప్యాకేజ్ అనేది టెన్ ల్యాక్స్ ప్లస్సే ఉంటుంది. బిఎంఎస్ కాలేజీలో అయితే ఎయిట్ ల్యాక్స్ ప్లస్ ఉంటుంది, రామయ్యలో కూడా సిక్స్ ల్యాక్స్ ప్లస్సే ఉంటుంది అన్నమాట. ఇది ఆరాన్ యావరేజ్గా చెప్తాను, లాస్ట్ ఇయర్ది ఇయర్ది కాదు, ఇది జస్ట్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను అనమాట. యావరేజ్ కాలేజ్ అంత అబోవ్ ఉంటుంది కాబట్టి స్టూడెంట్స్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. మరి అప్లై చేసుకోవడానికి సింపుల్ ప్రాసెస్ అండి. ఇప్పటికి మీరు చాలా ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అప్లై చేస్తుంటారు కాబట్టి ఇది కూడా పెద్ద ఏం లేదు. మీ ఎస్ఎస్సి అనేది ఉండాలి, మీ ఐడెంటిటీ ప్రూఫ్ అనేది ఒకటి ఉండాలి, మీ ఫోటో ఒకటి స్కాన్ చేసి ఉండాలి, అదేవిధంగా మీ కేటగిరీ సర్టిఫికేట్ కావచ్చు. అదేవిధంగా ఇవన్నీ అప్లై చేసిన తర్వాత దాన్ని అయితే మీ ఒక ప్రింట్అవుట్ తీసి పెట్టుకోండి. క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డ్ అనేది మీ అందరికీ తెలిసింది కదా, ఫీజు కట్టడానికి అది ఒక అవసరం ఉంటుంది. ఇవన్నీ కూడా step one, step two, step three అనేది మీరు ఫస్ట్ వెళ్ళి వెబ్సైట్ని ఓపెన్ చేసి అన్నింటిలో రిజిస్ట్రేషన్ చేసుకొని మీ పర్సనల్ డీటెయిల్స్ ఇచ్చి అప్లోడ్ చేయాల్సినటువంటి ఫామ్స్ అన్ని అప్లోడ్ చేసి మీ ఫోటో కూడా అప్లోడ్ చేసి మీరు అమౌంట్ పే చేసినట్లయితే టోటల్గా మీరు అప్లై చేసినట్టు అయిపోతుంది. కాబట్టి అప్లై చేసిన దాన్ని ఒక ప్రింట్అవుట్ తీసుకొని ఒక సాఫ్ట్ కాపీ కూడా రాసి పెట్టుకోండి అనమాట. ఇట్లా మీకు ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేవి మన ఆంధ్రాలో, తెలంగాణలో దాదాపు మేజర్ సిటీస్లో ఉన్నాయి.
సో కాబట్టి దాని గురించి మీకు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. టోటల్గా నార్త్లో, ఈస్ట్లో, వెస్ట్లో, సౌత్లో అయితే సెవెంటీ ప్లస్ సిటీస్ అనేవి ఉన్నాయన్నమాట. దాదాపు అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లలో, ఓల్డ్ డిస్ట్రిక్ట్స్ హెడ్ క్వార్టర్స్లలో ఈ సెంటర్స్ అనేవి ఉంటాయన్నమాట. కాబట్టి మీరు ఎగ్జామ్ అప్లై చేసే ముందు ఆ సెంటర్స్ ఎక్కడ ఉన్నాయి అనేది మీరు చూసుకొని అప్లై చేయండి. ఓకే స్టూడెంట్స్, సో ఇది స్టూడెంట్స్ COMEDK గురించి. మరి ఎవరు అప్లై చేయాల్సి ఉంటుంది సార్ అనుకున్నట్లయితే, కొంత ఏదైతే టాప్ టెన్ కాలేజ్ టార్గెట్ పెట్టుకున్నారు అనుకోండి, మీరు మీ ఓన్ స్టేట్లో కొంత తక్కువ ఫీజుతో చదువుకుందాం అనుకున్నటువంటి స్టూడెంట్స్ అనమాట. అంటే ఇక తక్కువ ఫీజు ఏం కాదు, త్రీ ల్యాక్స్ వరకు ఉందంటే ఎక్కువ ఫీజే. కానీ ఇప్పుడు ఆర్వీ కాలేజ్ ఉందనుకోండి, దాదాపు ఈక్వల్ టు టాప్ ఫైవ్ ఎన్ఐటీస్తో ఈక్వల్ కాలేజ్ అనుకోవచ్చు మనం. బిఎంఎస్, are Ramaiah అలాంటి కాలేజ్ అనేవి ఉన్నాయి కదా, one two top two college అనేవి మన హైదరాబాద్లో సిబిఐటి, విఎన్ఆర్, వాసవి అట్లాంటి కాలేజ్ ఉన్నాయో కొంత ఆ రేంజ్ కాలేజెస్ అందుకంటే బెటరే అనుకోవాలి ఆర్వీ కాలేజ్ అనేది. అటువంటి కాలేజ్లో మీకు వచ్చినట్లయితే మీకు ఇంజనీరింగ్ సీట్ అనేది ప్లేస్మెంట్స్ కూడా చాలా బాగుంటాయి. ఆల్ బ్రాంచెస్ అనమాట. కొంతమంది ఈసీకి ఏ బ్రాంచ్ ఏ కాలేజ్ బెటర్స్ అంటారు, ఈసీకి స్పెషల్గా మంచి కాలేజ్ అంటూ, లేకపోతే సిఎస్సికి అట్లాంటివి ఏమి ఉండవు. టాప్ కాలేజ్లో ఏదైనా మన ఫ్యాకల్టీ అనేది బాగుంటారు కాబట్టి కొంత మన బెంగళూరులో ఉండి చదువుకుందాం అనుకున్న స్టూడెంట్స్కి ఇది ఒక ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ అనమాట. ఇది మన జేఈ మెయిన్స్, మన లోకల్ ఎంసెట్, అదేవిధంగా కొన్ని ఎంట్రన్స్ ఎగ్జామ్స్తో పాటు కొంత మీకు below fifteen lakhs, twelve lakhs అంటే తక్కువ అమౌంట్లో అయిపోయేటువంటి కాలేజ్ అనమాట. సో కాబట్టి ఇది ఎవరైతే బెంగళూరులో చదువుదాం అనుకుంటున్నారో, కొన్ని టాప్ కాలేజ్లో టార్గెట్ పెట్టుకుంటున్నారో ఇండియా వైడ్, అటువంటి స్టూడెంట్స్ అప్లై చేసుకోవచ్చు అనమాట. Okay students and parents, so వీటికి సంబంధించినటువంటి వివరాలన్నీ మీకు అర్థమై ఉంటాయి అనుకుంటూ, ఏమైనా అర్థం కాకుండా ఉన్నట్లయితే కింద కామెంట్ రూపంలో అడగండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏమాత్రం ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మన మెంటర్షిప్ కావాలనుకున్నట్లయితే ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టి మెంటర్షిప్ తీసుకోవచ్చు. COMEDK కౌన్సిలింగ్ గైడెన్స్ అనేది కూడా మీకు ఇవ్వడమే జరుగుతూ ఉంది. గత కొన్ని సంవత్సరాలుగా ఏ కాలేజ్కి వస్తుంది మీకు ర్యాంక్కి, ఆ కాలేజీలో జాయిన్ కావాలా లేదా అనేటువంటి అన్ని విషయాలు కూడా మనం చాలామందికి గైడ్ చేయడం అనేది జరిగిందనమాట. Okay okay students and parents, ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.